Vasudhaika foundation founder and chairman Nagan Nagendra గారిని, అలాగే గురుస్థాన్ గురుసేన కార్యకర్తల్ని పత్రిజీ ధ్యాన మహాయాగం వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
మొదటిగా మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి పత్రి సార్ చెప్పారు, నా ఒకే ఒక కోరిక, ఒకే ఒక లక్ష్యం అహింసాయుత భూమాత సాక్షాత్కారం అని చెప్పేసి. ఎప్పుడైతే ఈ భూమి మీద అహింసాయుత భూమాత సాక్షాత్కారం జరుగుతుందో, ఎక్కడైతే జీవహింస అనేది లేకుండా పోతుందో, ప్రతి జీవి కూడా ఈ భూమి మీద స్వేచ్ఛగా జీవించగలుగుతుందో, మనుషులతో పాటుగా మనకి స్వేచ్ఛగా జీవించే హక్కు ఎంత ఉందో ఈ భూమి మీద ఉన్న ప్రతి మూగజీవికి కూడా అంతే హక్కు ఉంది. అలా ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛగా జీవించగలిగినప్పుడే మనకి వసుదైక కుటుంబం అనేది ఏర్పడుతుంది. మరి అలాంటి వసుదైక కుటుంబాన్ని నిర్మించడం కోసం పిఎస్ఎస్ఎల్ మూమెంట్ని స్థాపించి నలభై సంవత్సరాలుగా ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ను తయారు చేశారు మన పత్రిజీ గారు. మరి అందులో ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క లక్ష్యం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ప్రపంచవ్యాప్తంగా ఎంతటి ధ్యాన ప్రచారాన్ని చేస్తున్నారో, ఎంతటి అహింస ప్రచారాన్ని చేస్తున్నారో లెక్కే లేదు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందులో ఒక్కడిగా ఉన్న నేను మరి వసుదైక ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఇక్కడ ఉన్న ఎంతోమంది యువత ద్వారా ఎన్నో వినూత్నమైన ఆలోచనలతో ఈ ధ్యానాన్ని, శాకాహారాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో భాగంగా మొదటిగా ఎస్ఆర్ నగర్లో గురుస్థానాన్ని స్థాపించడం జరిగింది రెండున్నర సంవత్సరాల క్రితం. ఆ రెండున్నర సంవత్సరాల క్రితం స్థాపించిన గురుస్థాన్ ద్వారానే ఈ రోజున ఇంతమంది యువత ధ్యానం నేర్చుకుని ఆర్గనైజర్స్గా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క గురుసేనకి గట్టిగా క్లాప్ చేస్తూ, మరి ఇంత గురుసేన రావడానికి ఆ గురుస్థాన్ ద్వారా మొదటి పాత్ర పోషించింది సంధ్యమ్మ. ఒకసారి ఈ సందర్భంగా సంధ్యమ్మకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేద్దాము. సంధ్యమ్మ, సంధ్యమ్మ ఫ్యామిలీ అందరూ కూడా ఆ ఒక్క ఫ్యామిలీతో మొదలైంది గురుస్థాన్. ఈ రోజున వందల మంది గురుసేన సభ్యులతో ఎంతో విస్తృతంగా ధ్యాన ప్రచారం జరుగుతూ ఉంది. ఈ యొక్క ధ్యాన ప్రచార వివరాల గురించి చందు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సో అందరికీ నమస్కారం. రెండున్నర సంవత్సరాల క్రితం నాగేంద్ర పేరం గారి మధ్యలో మెదిలిన ఆలోచన వసుదైక ఫౌండేషన్ని స్టార్ట్ చేయాలని చెప్పి మరి two and half years back Vasudhaika ఫౌండేషన్ని start చేశారు. ఆ తర్వాత ఈ రెండున్నర సంవత్సరాల ప్రయాణంలో మరి ఎన్నో అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్, అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాల ద్వారా మరి నాటి పరమశివుడి నుంచి నేటి పత్రిజీ వరకు అందరూ పరమ గురువులు ఏదైతే కలలు కంటున్నారో ధ్యాన జగత్, అహింసా శాకాహార జగత్, పిరమిడ్ జగత్ కోసం మరి విస్తృతంగా, విశేషంగా, మహోన్నతంగా కృషి చేస్తుంది వసుదైక ఫౌండేషన్. మరి వసుదైక ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటగా గురుస్థాన్, ఎక్కడైతే మెడిటేషన్ సెంటర్స్ లేవో, ధ్యాన కేంద్రాలు లేవో ఆ ఆ ప్లేసెస్లలో కనీసం ఒక వంద గురుస్థాన్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేయాలి అనేది వసుదైక ఫౌండేషన్ యొక్క గ్రేటెస్ట్ విజన్. ఇప్పటికే మనం ఎస్ఆర్ నగర్లో, అలాగే శ్రీనగర్ కాలనీలో ఉన్నాయి. నెక్స్ట్ అరుణాచలంలో, సికింద్రాబాద్లో చాలా చోట్ల మనం గురుస్థాన్ సెంటర్స్ని చాలా బ్యూటిఫుల్గా ఒక స్ట్రక్చర్డ్ వేలో మనం ఫామ్ చేయబోతున్నాం, ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. సో చాలా అద్భుతంగా రన్ అవుతున్నాయి అన్నమాట. ఆల్రెడీ ఎస్ఆర్ నగర్లో గురుస్థాన్ సెంటర్ అనేది ఒక బ్రాండ్గా అయింది. సో ఇంకా చాలా చోట్ల గురుస్థాన్స్ ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. అలాగే గురుసారథి వాహనం. సో మనం ధ్యాన ప్రచారం చేయాలంటే మనకంటూ ఒక వాహనం ఉండాలి. ఆ ధ్యాన ప్రచారం టీం ఉంటారు. సో వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి ఒక చక్కని వాహనం ఉంటే బాగుంటుందని చెప్పి గురుసారథి అనే పేరుతో చాలా క్రియేటివ్గా నాగేంద్ర గారు డిజైన్ చేయడం జరిగింది. సో ఇక ముందు ఇంకా చాలా ఎక్కడెక్కడైతే గురుస్థాన్ సెంటర్స్ మనం ఎస్టాబ్లిష్ చేయబోతున్నామో అక్కడ గురుసారథి వాహనాల్ని కూడా తీసుకొస్తాము. ఆల్రెడీ హైదరాబాద్ అంతా కూడా ఎస్ఆర్ నగర్కి సంబంధించిన గురుసారథి వెహికల్ నడుస్తూ ఉంది. దానికి చందు గారు చాలా అద్భుతంగా చూసుకుంటున్నారు. ఒకసారి చందు గారికి ధన్యవాదాలు తెలియజేద్దాం ఈ సందర్భంగా. అలాగే ఎస్ఆర్ నగర్లో ఉన్న గురుస్థాన్లో నిత్యాన్నదానం జరుగుతుందన్నమాట. అక్కడికి ఎవరైతే మెడిటేషన్ నేర్చుకోవడానికి స్టూడెంట్స్ అండ్ యంగ్స్టర్స్ వస్తున్నారో వాళ్ళకి కేవలం భోజనం కోసం మళ్ళీ హాస్టల్కి వెళ్ళడము ఇలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా అక్కడే ధ్యానం చేసుకోవచ్చు, అక్కడే క్లాసెస్ వినొచ్చు, అక్కడే రుచికరమైన, శక్తివంతమైన, సాత్వికమైన శాకాహార భోజనాన్ని కూడా చక్కగా అక్కడే తినొచ్చు అనమాట. ఆ రకంగా ఎన్నో నెలలుగా నిత్యాన్నదానం అనేది చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. అలాగే గురుస్థాన్ యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. గురుస్థాన్కి అక్కడ ఎవరైతే మాస్టర్స్, సీనియర్ మాస్టర్స్ వస్తున్నారో వాళ్ళు ఇచ్చే విజ్డమ్ని గురుస్థాన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేస్తున్నాం. అలాగే ఓట్ ఫర్ వెజ్, ఎవరైతే ఈరోజు శాకాహారులు అయ్యారో పిఎస్ఎస్ఎం ద్వారా ధ్యానం చేసిన తర్వాత వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళు ఎలా శాకాహారులు అయ్యారో ఆ సందేశాలని ఫ్లయ్యర్స్ రూపంలో మనం డిజైన్ చేసి ఈరోజు ప్రపంచం అంతా కూడా డిజిటల్ వరల్డ్ అయింది కాబట్టి అంతా కూడా మన మొబైల్లోనే ప్రపంచం అంతా ఉంది కాబట్టి ఆ ఫ్లయ్యర్స్ ద్వారా మనం ఈ టెక్నికల్గా శాకాహార ప్రచారాన్ని విస్తృతంగా మనం చేయాలన్న ఒక సంకల్పంతో ఓట్ ఫర్ వెజ్ అనే ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే సమ్మర్ క్యాంప్స్, సో పిల్లలందరూ కూడా సమ్మర్ టైంలో ఖాళీగా ఉంటారు, వాళ్ళకి ప్రాపంచిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్యను కూడా మనం అందించాలి అన్న ఒక గొప్ప సంకల్పంతో మరి సమ్మర్ క్యాంప్స్ ఎవ్రీ మంత్ మనం చేస్తూ ఎవ్రీ ఇయర్ మనం చేస్తున్నాం. ఇప్పటికే రెండు సమ్మర్ క్యాంప్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది ఎస్ఆర్ నగర్ గురుస్థాన్లో.
అలాగే ట్రెక్కింగ్స్ మనందరికీ తెలుసు, పత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అలాగే సేత్ మహాశయులు చెప్పారు, back to nature is bliss అన్నారు. ఎప్పుడు మనం ట్రెక్కింగ్స్ చేయాలి, ప్రకృతిలో జీవించాలి, అది ఆరోగ్యానికి ఆనందానికి పుష్కలంగా మనకెంతో ఉపయోగపడుతుంది. కాబట్టి సో గురు వనవిహార్ అనే పేరుతో ట్రెక్కింగ్స్ కూడా మనం ప్లాన్ చేసాం. అలాగే జీ ఆర్ట్స్, సో చాలామందికి ఇప్పుడున్న యంగ్స్టర్స్కి టెక్నికల్గా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, టెక్నికల్ స్కిల్స్ పట్ల ఆసక్తి ఉంటుంది, కానీ అది నేర్పించే ఒక సరి అయిన వేదిక ఉండదు. మనకి ఎస్ఆర్ నగర్ అమీర్పేటలో చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు. కాబట్టి జీ ఆర్ట్స్ అనే ఒక ప్రాజెక్ట్ని మనం స్టార్ట్ చేసాం వసుదైక ఫౌండేషన్ ఆధ్వర్యంలో. దీని ద్వారా ఎవరికైతే టెక్నికల్గా ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ కూడా మనం ఫ్రీగా టెక్నికల్ స్కిల్స్ నేర్పిస్తున్నాము. అలాగే మన సొసైటీలో ఎవరైతే ప్రోగ్రామ్స్ చేస్తున్నారో, ఈవెంట్స్ చేస్తున్నారో వాళ్ళకి ఫ్రీగా మనం ఫ్లయర్స్ తయారు చేస్తాము, వీడియోస్ తయారు చేస్తాము, ప్రోమోస్ తయారు చేస్తాము. అలాగే చాలామంది యూట్యూబ్ ఛానల్ ఎలా మెయింటైన్ చేయాలి, దానికి సంబంధించిన సపోర్ట్ కానీ గైడెన్స్ కానీ మాకు తెలియదు అని చెప్పి అంటుంటారు. అలాంటి వాళ్ళు వసుదైక ఫౌండేషన్ అప్రోచ్ అయితే కనుక యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ఎలా మెయింటైన్ చేయాలి, దానికి సంబంధించిన గైడెన్స్ కానీ సపోర్ట్ కానీ ఇవ్వడానికి మా జీ ఆర్ట్స్ టెక్నికల్ టీం సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే జీ స్టోర్, చాలామందికి స్పిరిచువల్ బుక్స్ ఎక్కడ కొనాలో తెలియదు, పిరమిడ్స్ ఎక్కడ కొనాలో తెలియదు. సో ఆల్ ఓవర్ వరల్డ్లో ఎక్కడైనా సరే మీకు స్పిరిచువల్ బుక్స్ కావాలన్నా, పిరమిడ్స్ కావాలన్నా, క్రిస్టల్స్ కావాలన్నా, సో జీ స్టోర్ అనే ప్రాజెక్ట్ కింద మేము అందరికీ కూడా ఆర్డర్ చేస్తామన్నమాట. మీరు ఎవరైతే మమ్మల్ని అప్రోచ్ అవుతారో సో దానికి సంబంధించి జీ స్టోర్ ప్రాజెక్ట్ చేస్తున్నాము. అలాగే స్వచ్ఛ భారత్, సో పరిశుభ్రతే దైవత్వము అన్న ఒక కాన్సెప్ట్లో భాగంగా ఏదైతే మహాత్మా గాంధీ గారు చెప్పారో, మరి స్వచ్ఛ భారత్ కింద ఎక్కడెక్కడైతే గురుస్థాన్ సెంటర్స్ ఉన్నాయో ఆ గురుస్థాన్ సెంటర్ సరౌండింగ్స్లో ఉన్న పార్క్స్లలో స్వచ్ఛ భారత్ కింద మనం అక్కడికి వెళ్ళేసి నీట్గా చేయడమే కాకుండా ఆ పార్క్ని ఎవరైతే అక్కడ రన్ విజిట్ చేయడానికి వస్తున్నారో వాళ్ళకి మనం మెడిటేషన్ కూడా నేర్పిస్తున్నాము. ఆ రకంగా స్వచ్ఛ భారత్ ప్రాజెక్ట్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఈ రకంగా వసుదైక ఫౌండేషన్ ద్వారా మరి ఎన్నో అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్తో ముందుకెళ్తున్నాం. మరి మా టీం అందరూ కూడా చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. ఈ వసుదైక ఫౌండేషన్ టీం అందరూ, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much.
మరి ఈరోజు నా గురుస్థానంలో ఇన్ని యాక్టివిటీ జరగడానికి ప్రథమ గురుసేన సభ్యులు సంధ్యమ్మ అని చెప్పుకున్నాం. మరి సంధ్యమ్మ కొన్ని అనివార్య కారణాలు రాలేదు. సంధ్యమ్మల అమ్మగారు వచ్చారు. ఆ సంధ్యమ్మల అమ్మగారికి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాము. వన్ మినిట్ అమ్మ.
మాది ఏలూరు అండి. మాది ఏలూరు. మా అమ్మాయి హైదరాబాద్ వచ్చింది. వాళ్ళ అమ్మాయికి ఉద్యోగం అని ఇక్కడికి వచ్చింది. కానీ ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా ఏంటంటేనేమో, నేను ధ్యానం చేస్తున్నానమ్మా, నేను ధ్యానంలో ఉన్నానని చెప్పింది. ఏంటమ్మా ధ్యానంలో ఉండటం ఏంటి, అంతకుముందేమో స- ఇసాంగ్లోకి వెళ్ళింది. ఇసాంగ్లోకి వెళ్ళేదేది ధ్యానం ఏంటి మళ్ళీను అని నేను తిట్టాను కొద్దిగా. అంటే లేదమ్మా ఆయనలో చాలా సత్యం ఉన్నది, నీకేం తెలియట్లేదులే, నువ్వు అలాగే అంటావులే అనేసి నన్ను అన్నది. సరే ఏంటి అనేసి నేనేం చేశా, మా నాకు ఒంట్లో బాగోలేదు. బాగోపోతే ఏంటమ్మా నాకు పరిస్థితి ఏం బాగోలేదు, మరి నువ్వు చూస్తేనే అక్కడ ఉండావు, నా పరిస్థితి ఏంటని నేను అడిగాను. అమ్మా నువ్వు ఇక్కడికి రా, నువ్వు నీకే అన్నీ తెలుస్తాయి అంది. సరే నేను వచ్చాను. వచ్చినాక నాకు అన్నీ అర్థమైనాయి. అమ్మ నువ్వు ధ్యానం చెయ్యి, నీకు అదే అప్పుడే నీకు అర్థమవుతుంది అంది.
ఏంటమ్మా జ్ఞానం నన్ను చేయమంటావు అన్న. సరే నువ్వు చెయ్యమ్మా నీకే తెలుస్తుంది అంది. సరే నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఇక్కడికి వచ్చావు, నీకేంటి పని ఏంటి అని అంటేను, నాకేం వద్దమ్మా, నాకు సేవ చేస్తే నాకు చాలు, ఆయనే నాకు ఇస్తాడు అంది. అలాగే ఆయనే ఇస్తున్నాడు ఆమెకి. కానీ నాకేంటంటే నాకు నేను షూటర్ మించి పడిపోయాను. పడిపోతే ఏంటమ్మా నాకు గ్యా కడుపులో పక్కన గడ్డ వచ్చింది. ఏంటి నాకు గడ్డ వచ్చింది, దెబ్బ తగిలింది, నాకు ఆపరేషన్ చేయాలన్నారు అన్న. అంటేను నీకు ఆపరేషన్ చేయాలంటే నేను చేయిస్తాను, నువ్వు ఇక్కడికి రా అన్నది. ఏంటని నేను వచ్చాను. వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళింది. హాస్పిటల్కి తీసుకెళ్తే గ్యా ఆపే ఆపరేషన్ చెయ్యాలన్నారు. ఏంటి ఆపరేషన్ చేయాలన్నారని అంటేను సరే మళ్ళీ రెండు అమ్మ నువ్వు ధ్యానం చెయ్యి, నీకు అది అన్నీ మంచిగా జరుగుతాయి అంది. సరే నేనేం చేశాను, మళ్ళీ ధ్యానంలో నాకు నాకు తెలీదు, ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ధ్యానం చేశాను. ఆ ధ్యానం చేసి పత్రిసారిని తలుసుకున్నాను. పత్రిసారిని తలుసుకొని ఏంటి తండ్రి నాకు ఏంటి శిక్ష, నాకు ఆపరేషన్ అంటున్నారు, నాకు చూస్తే భయం అని నేను ఏడ్చాను. నేను ఏడిసి ఆ వేళంతా ఏడితే తెల్లారి మళ్ళీ హాస్పిటల్కి రమ్మన్నారు. వెళ్ళాం. వెళ్తే అమ్మ నీకు ఆపరేషన్ పడదని చెప్పారు. అప్పుడు ఎగిరి గంతేసినంత నాకు ఆ పక్కనే నుంచున్నాడు ఆయన. నాకు ఎసరో తీశారు, రెండు ఎసరేలు తీశారు. తీసినప్పుడు నాయన నువ్వే ఉండవు అనుకున్నా నా మనసులో. నాను నా పక్కనే ఆయన నిలబడ్డారు. నాకు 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 తెలుసు నమ్మకం. ఆయన నిలబడితే నీకేం పర్వాలేదమ్మా నాకు అనిపించారు, నీకేం పర్వాలేదు అన్నారు. ఆహా ఇంత ఇంత ఇది ఉన్నది ఆ జ్ఞానంలోను అనేసి నేను అప్పటి నుంచి జ్ఞానం అంటే నేను వదలుకోకుండా నాకు గురుస్థానం అంటే ఇప్పుడు నాకెంతో ఆనందంగా ఉన్నది. కానీ దేవుడు అంటే నాగేంద్ర సారు, ఎందుకంటే ఆయన దేవుడి రూపంలో మనిషి రూపంలోకి వచ్చారు, ఆయన ఒక దేవుడు. కానీ ఇందరు నేను ఒక బిడ్డలుగా మారుద్దామని చూస్తున్నారు. ఆయన కోసం కాదు, ఆయన బిడ్డల కోసం కాదు, మన మన ఒక్కల గురించి అందరినీ బిడ్డలుగా అందరూ రిచ్గా తయారైపోతున్నారు. ఆ రిచ్తనంలోంచి మంచిగా తీసుకొద్దాం, వాళ్ళు మంచిగా తయారవుతారు అనేసి మన గురించి ఆయన కష్టపడుతున్నారు. అందుకే ఇప్పుడు ప్రతి తల్లి బిడ్డలకి ఏమి ఏమి పెడతలేదు, వండి ఇంట్లో పెడతారు ఏమి లేవు. బిడ్డలకి కమ్మగా వండి పెట్టి ప్రేమను పెంచిందే తల్లి.
Okay,
ఆ తల్లి ప్రేమను పెంచాలి, తండ్రి తెచ్చి పెట్టేవాడే. తల్లి ప్రేమను పెంచితే అప్పుడు ఆ బిడ్డలకి ప్రేమ పెరుగుతుంది. అది మేము చెప్పేది. అది నాగేంద్ర సారు దేవుడు, ఆయన్ని అందరూ ఇదించండి తండ్రి ఆయన.
thank you very much అమ్మా. అదేవిధంగా లోకేష్ గారు వన్ మినిట్లో కంప్లీట్ చేయాలి.
అందరికీ నమస్కారం. ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అలాగే మాకు ధ్యానాన్ని పరిచయం చేసిన గురుస్థాన్ నాగేంద్ర సార్కి, అలాగే ఎంటైర్ గురుస్థాన్ టీం అందరికీ thanks తెలియజేస్తున్నాను. సో గురుస్థాన్ వసుదైక ఫౌండేషన్ ఎన్నో అద్భుతమైన ప్రాజెక్టులు స్టార్ట్ చేసింది. అందులో ముఖ్యంగా జిఆర్స్ అనే ఒక గొప్ప ప్రాజెక్ట్ స్టార్ట్ చేసుకున్నాము. దీని ద్వారా టెక్నికల్గా ఎవరైతే ఎస్పెషల్ అమీర్పేటకి ఎంతోమంది యువత వస్తూ ఉంటారో, సో వచ్చిన వాళ్ళు ఏదైతే టెక్నికల్గా సపోర్ట్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి కావాల్సిన టెక్నికల్ స్కిల్స్ అన్ని జిఆర్స్ అనే ప్రాజెక్ట్ ద్వారా నేర్పి.
చూపించబోతున్నాము. ఈ ప్రాజెక్ట్కి ముఖ్యంగా స్టార్ట్ చేసిన శ్రీ అన్న గారికి, అలాగే అందులో పవన్ అన్న గారికి, ఇంకా ఎంతో మంది ఉన్నారు. వాసు అన్న ఎంతో సపోర్ట్ చేసిన వాసు అన్న గారికి, అలాగే ఇంకా చాలా మంది ఉన్నారు. సో సపో ఈ జిఆర్స్ ప్రాజెక్ట్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. సో ఎవరికి ఏ విధంగా టెక్నికల్ సాయం కావాలన్నా, ఫ్లయర్స్ కానీ, వీడియోస్ కానీ, యూట్యూబ్ ఛానల్ మెయింటెనెన్స్ కానీ, ఇలా మీకు ఏ విధంగా టెక్నికల్ స్కిల్స్ కావాలన్నా మీకు జిఆర్స్ టీమ్ని అప్రోచ్ అవ్వచ్చు. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you, thank you so much.
వాణమ్మ వన్ మినిట్ మాట్లాడండి, వన్ మినిట్.
వసుదైక ఫౌండేషన్ చెప్తున్నా అంటే దాంట్లో ఉన్న వసుదైక కుటుంబం మనందరూ అండి, అవునా కాదంటారా? మనదందరిది వసుదైక కుటుంబం. ఆ పేరులోని వసుదైక ఫౌండేషన్ పెట్టారు. మరి గురుస్థాన్ అంటే ఏంటండి? అక్కడ శిష్యర్గం ఉందా చెప్పండి? పిఎస్ఎస్ మూమెంట్లో గురువులే తప్ప శిష్యులు లేరు ఇక్కడ. అందువల్ల గురుస్థాన్ నుంచి గురువులు తయారు చేసి ఒక గొప్ప ఫ్యాక్టరీ అనొచ్చు, ఒక గొప్ప మిషన్ అనొచ్చు అది. దాని నుంచి చక్కగా ఎంతమంది యంగ్స్టర్స్ తయారవుతున్నారంటే అది గొప్ప మహాభాగ్యం అండి. మీరు కాలేజీ జాయిన్ చేస్తారు, స్కూల్కి జాయిన్ చేస్తారు, కానీ ఇలాంటి గురుస్థాన్ సెంటర్స్లో మీ ఏరియాలో కూడా పెట్టండి. మీ పిల్లలకు మంచి ఒక భవిష్యత్తు తయారవుతుంది. రోజుకు ఒక గంట సేపు కనుక వీళ్ళందరితో కలిస్తే ధ్యానం చేస్తూ, ఆర్ట్స్ నేర్చుకుంటూ, అన్నీ చేస్తూ మీ పిల్లలు సక్రమైన మార్గంలో ఉంటారు. నా పేరు సత్యవాణి అండి, విశాఖపట్నం. ఈ గురుస్థాన్ టీం అన్నా వీళ్ళందరూ వర్క్ అన్నా నాగేంద్ర మాకు ఎప్పటి నుంచో ఒక ట్వంటీ ఇయర్స్ పైనుంచి పరిచయం, ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తాడు. తను ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాం. సపోర్ట్ చేసి మన పిల్లలు మనం సపోర్ట్ చేసుకున్నట్టు లెక్క అది. Thank you, thank you, thank you so much.
Gurusthan అంటే ఎక్కడా లేదండి, ఇదే గురుస్థాన్. మన శ్వాసను గమనించే ఏదైతే ప్రదేశం ఉందో అదే గురుస్థాన్. ఎవరయ్యా గురువు అంటే ప్రతి మనకి ఎదురుపడిన ప్రతి వ్యక్తిలో గురువును చూస్తూ వాళ్ళ దగ్గర నుండి ఎవరైతే నేర్చుకుంటారో వాళ్లే గురువు. నేను గురువును అని చెప్తే గురువు కాదు, ఎదుటి వాళ్ళలో గురువును చూడగలిగిన వాడే నిజమైన గురువు. అందువల్లే మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఆ రోజు వచ్చిన వ్యక్తి చెప్పినా కూడా ఎంతో వినయంగా వినేవాళ్ళు. Thank you Venkata గారు.
అంటే మీ అందరికీ అనిపించవచ్చు అసలు ఏంటి గురుస్థాన్ అని. సో గురుస్థాన్ అంటే ఏం లేదండి, మన ధ్యాన కేంద్రం. సో ఈ ధ్యాన కేంద్రం మేము ఏం చేసామంటే ఒక కొత్త తరం వస్తుంది. ఈ కొత్త తరానికి మరి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని గురుస్థాన్ ధ్యాన కేంద్రాన్ని మేము డిజైన్ చేసాం కొత్తగా. అంటే మీరు గురుస్థాన్ వస్తే మీకు అక్కడున్న వాతావరణం, అక్కడ మేము ఏర్పాటు చేసిన విషయాలన్నీ చూస్తే ఆటోమేటిక్గా ఆ ప్రదేశం మేము మీకు కొంత ధ్యాన స్థితిని తీసుకొస్తుంది. ఇంకా కొంత ధ్యాన సాధన చేస్తే ఇంక చెప్పక్కర్లేదు. సో అలా గురుస్థాన్ అంటే మన ధ్యాన కేంద్రాలు, అప్డేటెడ్ ధ్యాన కేంద్రాలను మనం అనవచ్చు. ఇది మనం చాలా చోట్ల మరి ఒక వంద గురుస్థానాలు రావాలనే లక్ష్యంతో మరి వసుదైక ఫౌండేషన్ ఈ టీం అంతా అంతా ముందుకెళ్తున్నాం. సో మీ అందరూ కూడా మనందరం కూడా కలుద్దాం, వంద గురుస్థాన్ని తొందరలోనే తీసుకొని వద్దాం. మొదలుపెట్టిన టూ ఇయర్స్కే ఆల్మోస్ట్ ఇప్పటికే ఒక నాలుగైదు గురుస్థానాలు వచ్చాయి. రెండు వేల ఇరవై ఐదులో కనీసం ఇరవై ముప్పై వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి నాకైతే. Thank you.
Lakshmi గారు, thank you.
ముందుగా మనందరి గురువుగారైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి అమ్మగారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మరి వసుదైక ఫౌండేషన్ గురుస్థాన్లో నా పాత్ర జూమ్, మరి ఎన్నో జూమ్ కార్యక్రమాలు ఎంతోమందికి జూమ్ ద్వారా తెలియజేస్తున్నాం. స్వాధ్యాయ, స్వాధ్యాయ అంటే మనల్ని మనం తెలుసుకోవటం. మరి అందరికీ అందుబాటులో ఉండే మార్గం స్వాధ్యాయ అంటే పుస్తక జ్ఞానం. ఎంతోమంది మాస్టర్స్ని జూమ్ ద్వారా, పుస్తకాల ద్వారా అందరికీ పరిచయం చేసే కార్యక్రమమే స్వాధ్యాయ. ఇంకొకటి ధ్యాన వనిత. మరి ఒక స్త్రీ ధ్యానిగా మారిన తర్వాత తన ఇంటిని, తనని తాను ఎంత అద్భుతంగా ఉన్నతీకరించుకుంటుందో, మరి ఆ ఉన్నతీకరణలో తన యొక్క అనుభవాల్ని షేర్ చేసుకునే కార్యక్రమమే ధ్యాన వనిత. మరి ధ్యానామృతం, పత్రి సార్ ఉన్న సమయంలో ఆ సార్తో పాటు ఎలా వండారు, ఎలా వడ్డించారు, ఎలా తిన్నారు, మరి ఇలాంటివన్నీ కూడా వారితో షేర్ చేసుకునే విషయాలన్నీ కూడా ఈ ధ్యానామృతంలో వారితో షేర్ చేసుకునే విషయాలు. ఇంకా ఇలా ఎన్నో ఎన్నో జూమ్ కార్యక్రమాలు మేము వసుదైక ఫౌండేషన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా కొత్త వినూత్నమైన కార్యక్రమాలు రెండు వేల ఇరవై ఐదులో చేయబోతున్నాం. మరి మీ అందరూ కూడా ఈ జూమ్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you very much.
Balaji గారు వన్ మినిట్.
జగద్గురు బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి ఆత్మ ప్రణా ప్రణామాలు. ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. ఒకసారి మనం గట్టిగా నాగేంద్ర గారికి క్లాప్స్ కొడదామండి, ఒక్కసారి గట్టిగా. ఎందుకంటే ఇక్కడ ఒక్క విషయం మాట్లాడుకోవాలి మనం. మనం అందరం కూడా ఎంతో అదృష్టవంతులమి. ఎందుకు అదృష్టవంతులు అంటే మనం బ్రహ్మర్షి పత్రిజీ మహాసంకల్పంలో మనందరం కూడా భాగస్వాములు. ఈ మహాసంకల్పంలో మనందరం భాగస్వాములు అయినందుకు మనం ఎంతో కృతజ్ఞులమి. సో ఇక్కడ నాగేంద్ర గారు కూడా అదే ఈ మహావృక్షంలో ఒక మర్రి ఊడలాగా, యాక్చువల్గా నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎన్నో ధ్యాన సెంటర్స్ ఉన్నాయి, ఉన్నప్పటికీ మనం కొత్తగా స్టార్ట్ చేద్దాం బాలాజీ అని మొదటి నుంచి కూడా ఇద్దరం కలిపే ఇది గురుస్థాను పెట్టిన కాడి నుంచి స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా మీ ఇద్దరం బ్యాక్గ్రౌండ్లో నేను డిస్కస్ చేస్తూనే ఉన్నాం. ఆయన ప్రతిదీ కూడా యాక్చువల్గా మన దగ్గర బోల్డ్ అంత ఉండి కూడా మన దగ్గర బోల్డ్ అంత ఉండి కూడా మనం చెయ్యడానికి వెనక ముందు ఆడి ఎలాగెళ్ళాలా అనేది ఒక విజన్ లేకుండా ఉంటాము. కానీ అప్పటికి ఏం లేకపోయినా సరే దీన్ని మనం చాలా ఎఫెక్టివ్గా ముందుకు తీసుకెళ్ళాలి బాలాజీ అని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు గురుస్థాన్ని ఎంత గొప్పగా, ఎందుకంటే ఎందుకు గొప్పగా అంటే ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అండి, ప్రతి దాంట్లోని కొత్తదనం. అదే కదా మనకి పత్రిజీ చెప్పింది, ఎప్పుడు కూడా కొత్తగా ఇంకా కొత్తగా ఇంకా కొత్తగా చేయాలని. ఇప్పుడు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అరుణాచలంలో కూడా మనం ధ్యానమహా గురుస్థాన్ని స్థాపించడం అనేది చాలా గొప్ప విషయం అండి. సో ఒక్కసారి ఈ ఇందులో నిజంగా భాగస్వామ్యం ఎందుకు అయినందుకు ఎంతో మనం అదృష్టవంతులమి. ఒకసారి అందరూ గట్టిగా మళ్ళీ క్లాప్స్. Thank you అండి, thank you very much.
దీనిలో main persons, main organisers Pavan గారు, లోకేష్ గారు, వెన్నెల గారు, మన త్రివేణి గారు ఎక్కడ ఉన్నారు? త్రివేణి గారికి గట్టి క్లాప్ చేద్దాం. లక్ష్మి గారు, సనత లక్ష్మి గారికి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాము. ఆ అమ్మకు ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం. ఇట్లా ఎంతోమంది, శ్రావణి, రజియా, రవితేజ, పావని, దివ్య, టిల్లు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇక్కడ ఎంతోమంది ఉండబట్టే ఈ వర్క్లన్నీ నడుస్తూ ఉన్నాయి. ఒకసారి మనకి ధరణి ధరణి గట్టి క్లాప్ చేద్దాము. తర్వాత కిషోర్ కిషోరు తర్వాత నాకు జశ్వంత్, మొదటి ప్రోత్సహించిన వాళ్ళు వీళ్ళే. లాస్ట్ పర్సన్గా మనము కిషోర్ మాట్లాడతాడు.
ఒకసారి మనకి ధ్యానాన్ని అందించినటువంటి బ్రహ్మ పితామహ సుభాష్ పత్రిజీ గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఏదైతే ఆనందాన్ని పొందారో అందరూ పొందాలని ఆ రోజు గత ముప్పై సంవత్సరాలుగా స్టార్ట్ చేసి ఆ యొక్క ధ్యానాన్ని మనందరికీ అందించారు. మరి ఇది సిటీలో ప్రతి ఒక్కరి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో యువతకు అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో కొన్ని సంవత్సరాల క్రితం నాగేంద్ర గారితో చర్చించడం జరిగింది. అది రూపకల్పన మరి ఎస్ఆర్ నగర్లో ఎంతో అద్భుతంగా జరిగింది. దాన్నే మరింత విస్తృతం చేయడం కోసం మరి నాగేంద్ర గారు ఇక్కడున్న టీం అందరూ కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మరి గొప్ప ఈ సంకల్పం ఏదైతే ఉందో ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే ఎంతో ప్రతి ఒక్కరి యొక్క సహకారం కావాలి. తన్ మన్ ధన్ అంటే ఎవరికైతే టైం ఉంటుందో వాళ్ళు టైం పెట్టచ్చు, డబ్బులు ఉండే వాళ్ళు డబ్బులు ఇవ్వచ్చు. అలాగే మీకున్నటువంటి ఏదైతే అవకాశం ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా ఈ గొప్ప సంకల్పంలో పాల్గొని పత్రిజీ యొక్క సంకల్పాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you.
Okay friends, మరి ఇక వసుదైక ఫౌండేషన్ ద్వారా విస్తృతమైన ధ్యాన ప్రచారం జరగడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ మా ద్వారా అనేక కార్యక్రమాలు రావడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమవుతున్న ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన the pyramid spiritual trust సభ్యులు విజయభాస్కర్ రెడ్డి గారికి, సాంబశివరావు గారికి, రాంబాబు గారికి, బాలకృష్ణ గారికి, మిగతా సభ్యులందరితో పాటుగా the Bhagyanagar P S S M Bhagyanagar trust Lakshmi madam, Rajesh Pola గారు, చంద్రశేఖర్ గారు, కృష్ణారెడ్డి గారికి, వీళ్ళందరికీ మమ్మల్ని ప్రోత్సహించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you, thank you very much friends. Sir రండి సార్.
పత్రిజీ ఆశయాలకు అనుగుణంగా అహింసాయుత సమాజాన్ని స్థాపించడంలో మరియు ధ్యాన ప్రచారాన్ని, శాకాహార ప్రచార కార్యక్రమాలను విస్తృతంగా చేపడుతున్న గురుస్థాన్ గురుసేన టీం మెంబర్స్ అందరికీ ఒక్కసారి మీ యొక్క కరతాళ ధ్వనుల ద్వారా అభినందనలు తెలియచేద్దాం. Thank you so much అండి.